మేడిగడ్డ ప్రాజెక్టులో ఏర్పడిన పగుళ్లకు తక్షణమే మరమ్మతులు చేపట్టాలని మాజీ ఎంపీ బోయినపల్లి వినోద్కుమార్ ప్రభుత్వానికి సూచించారు. హైదరాబాద్ తెలంగాణభవన్లో మాజీ ఎమ్మెల్యే పట్లోళ్ల ఈ భర్రెడ్డి, బీఆర్ఎస్ నేత రాఘవతో కలిసి ఆయన మీడియాతో మాట్లాడారు. మరమ్మతులకు National Dam Safety Authority (N D S A) report అవసరమే లేదని గుర్తుచేశారు. ఈ విషయంలో రాష్ట్ర ప్రభుత్వానిదే నిర్ణయాధికారమని, ప్రభుత్వమే మరమ్మతులు చేయొచ్చని మొదటి నుంచీ తాము చెప్తూనే ఉన్నామని తెలిపారు. ఇప్పుడు కాళేశ్వరంలోని మేడిగడ్డ, అన్నారం, సుందిళ్ల బరాజ్ పునరుద్ధరణ విషయంలో ఎలా ముందుకెళ్లాలనే అంశంపై ప్రభుత్వం కేంద్ర జల సంఘం మాజీ చైర్మన్ ఏబీ పాండ్యా నేతృత్వంలో నిపుణుల కమిటీ ఏర్పాటుచేయడాన్ని స్వాగతిస్తున్నామని చెప్పారు. ఈ కమిటీ ఎలాంటి జాప్యం చేయకుండా రిపేర్ పనులు ప్రారంభించాలని కోరారు. ఇప్పటికే మేడిగడ్డ వద్ద నిల్వ చేయకపోవడంతో నీళ్లన్నీ సముద్రం పాలయ్యాయని తెలిపారు. అన్నారం, సుందిళ్ల బరాజ్ లకు ఏమీ కాలేదని తేల్చి చెప్పారు. మేడిగడ్డ మూడు పిల్లర్లను మరమ్మతు చేసి, మేడిగడ్డ, అన్నారం, సుందిళ్ల బరాజ్లో నీళ్లు నింపాలని మంత్రి ఉత్తమ కుమార్ స్త్రీని వినోద్కుమార్ కోరారు. Single quotation.
Authority కూడా ఏం చెప్పింది? చివరిగా రిపోర్ట్ ఏం చెప్పింది? మీరు దీన్ని రిపేర్ చేసుకోండి, మీరే దీన్ని యజమాని, యజమాని ఇవన్నీ చెయ్యాలి కాబట్టి చెయ్యండి అని చెప్పి మీరు చేసుకోండి రిపేర్ అని చెప్పి చెప్పింది. ఈ విషయాన్ని గత సంవత్సర కాలం నుండి చెప్తూనే ఉన్నాం మేము. అనవసరంగా మరి నీళ్లు అన్నీ కూడా సముద్ర పాలైనాయి. ఇవాళ కరీంనగర్, వరంగల్ మహానగరాలకి మంచినీటి కరువు వచ్చింది ఇప్పుడు ఈ ఎండాకాలంలో. ఇవంతా ఉండకపోవు. బహుశా మొన్న సరస్వతి పుష్కరాలు కాళేశ్వరం దగ్గర వస్తే ఈ రేవంత్ రెడ్డి గారు వేరు, ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు కూడా వేనట్టున్నాడు. ఆడ చూసి నీళ్లు ఎట్లా పోతాయి, ఎండాకాలంలో కూడా ఎన్ని నీళ్లు ప్రవహిస్తే సముద్ర పాలైతే చూసినట్టున్నారు. ఇప్పటికైనా సోయి వచ్చింది, మంచి నిర్ణయం తీసుకున్నారు ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు. ఆ కమిటీతో మళ్ళా జాప్యం చేయకండి. ఎందుకంటే దురదృష్టవశాత్తు ఒక మూడు పిల్లర్లో సమస్య వచ్చింది, దాన్ని రిపేర్ చేయాలి. అన్నారం సుందిళ్ళకి ఏమీ కాలేదు అక్కడ, కాకపోతే ఆడ శాండ్ డిఫికేషన్ అవి జరుగుతున్నట్టు కూడా చెప్తున్నారు. సరే చూడండి, తప్పేం లేదు. బట్ ఇంగ్లీష్లో సామెత ఉంది, చాలామందికి తెలుసు, never late than better late than never, better late than never.
లేట్ అయినా ఆలస్యమైనా పర్లేదు, కానీ కాకుండా అయితే ఎప్పుడు లేకుండా అయితే చేయకు ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు. ఇప్పటికైనా సమయం దగ్గర పడ్డది, మరి వర్షాకాలం వచ్చింది.
మించిపోయింది లేదు.
మీరు ఇప్పుడు రిపోర్ట్లు ఏం తీసుకుంటారో తొందరగా చేయండి. ఈ వర్షాకాలంలో కూడా మరి అక్కడ ఇబ్బంది కాకుండా చూడండి. తర్వాత వెంటనే పనులు చేపట్టి మరి ఆ కార్యక్రమాన్ని మేడిగడ్డ దగ్గర దాన్ని రిపేర్ చేయవలసినటువంటి అవసరం ఉందని చెప్పి మళ్ళీ మేము చెప్తున్నాం. ముఖ్యంగా ఉత్తర తెలంగాణ జిల్లా లోపట మరి ఈ ప్రాజెక్టు కాళేశ్వర ప్రాజెక్టు వల్ల ఎంత లాభం జరిగిందనేది యావత్తు తెలంగాణ ప్రజలకు తెలుసు. వీళ్ళు ఏం చెప్తున్నారు, కాలువలు తవ్వలేదు కదా. కాలువలు తవ్వడం కాదు, తెలంగాణ సమస్యల్ని తెలంగాణ కళ్ళతో చూస్తే అర్థమవుతుంది. కేసీఆర్ గారి నాయకత్వాన లిఫ్ట్ చేసి మరి అటు ఫ్లడ్ ఫ్లో కెనాలు, ఇటు కాకతీయ కెనాలు ద్వారా చెరువులు కుంటలు నింపి మరి భూగర్భ జలాలని అభివృద్ధి చేసి రైతులకి ఫ్రీ కరెంటు వల్ల బాయిల ద్వారా బోర్ల ద్వారా ఆ నీటిని కూడా ఎంతో ఉపయోగించుకున్నారు. కాబట్టి తెలంగాణ సమస్యలకి తెలంగాణ కళ్ళతో చూస్తేనే అర్థమవుతుంది. కాబట్టి ఇప్పటికైనా ఇంకా ఆలస్యం చేయకండి ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు, మీరు తీసుకున్న నిర్ణయం మంచిది. మరి పత్రికలో వచ్చిన వార్త నిజమైతే, అది కూడా చెప్తున్నా, పత్రికలో వచ్చిన వార్త నిజమైతే చాలా సంతోషం.
అది.
మీరు వెంటనే మరి దీన్ని ఎప్పటికప్పుడు రివ్యూ చేసి ఆ మూడు పిల్లర్లు దానికి రిపేర్ చేపించేసి మేడిగడ్డ, అన్నారం, సుందిళ్లలో నీళ్లు నిల్వ చేసి మరి కాళేశ్వరం ప్రాజెక్టు ఏదైతే మిగతా మరి టన్నల్స్ ద్వారా, లిఫ్ట్స్ ద్వారా, మరి వాటర్ బాడీస్ మల్లన్న సాగర్ లాంటి యాభై టీఎంసీల water body, Kondapochamma, Ranganayak Sagar, Mid Manair, L M D, మరి ఇవన్నిటిని కూడా రానున్న రోజుల్లో కూడా పుష్కలంగా నీళ్లు నింపి తెలంగాణ రైతాంగానికి మరి నీటి సౌకర్యం కేసీఆర్ గారు మరి చాలా దూరదృష్టితో నిర్మించినటువంటి ఈ ప్రాజెక్ట్ని అమలయ్యేటట్టు చూడాలని చెప్పి కూడా నేను కోరుతున్నాను.
కాళేశ్వరం కమిషన్ నోటీస్ ఇచ్చింది, నోటీస్ వచ్చినా అన్నారు. కేసీఆర్ అటెండ్ అవుతారా? మీకు ఏమైనా సమాచారం ఉందా?
ఇప్పుడు నోటీసులు వచ్చినాయి, దానిపైన నిర్ణయం తీసుకున్నాం. తప్పనిసరిగా పత్రికల్లో వచ్చింది, కేసీఆర్ గారు వెళ్తామన్నట్టు కూడా వచ్చింది. కాబట్టి.